ఇచ్చిన చేసింది తెచ్చుకున్నా చూద్దాం.
మన వాళ్ళం
విశాలాంధ్ర సంబంధించినటువంటి క్యాలెండర్ మరి మంగళగిరి తదితర ప్రాంతాలు మొత్తం చూసుకున్నటువంటి చదలవాడ సాయి చంద్ వారు నా చేత ఈ నూతన క్యాలెండర్ని ఆవిష్కరించడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ నూతన సంవత్సరంలో సాయి చందు మరిన్ని ఉన్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అతను గతంలో జర్నలిస్ట్గా మరి గుంటూరు తదితర ప్రాంతాల్లో చేశాడు. అట్లాగే మీడియా సెంటర్ కూడా నడిపాడు. అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి సాయి చందుకి మరి ఈ నూతన సంవత్సరంలో గొప్ప భవిష్యత్తు ఉండాలని, అతను జర్నలిజంలో మరింత స్థాయికి ఎదగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.